Friends, welcome to అత్తమ్మ రుచులు 123. నేను మీ మాధవిని. ఈ రోజైతే చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నారు ఇంట్లో. సూపర్ చేస్తారు, ఎంత స్పైసీగా ఉంటుంది తెలుసా. ఒక్కసారి చూడండి. చికెన్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించుకు శుభ్రంగా కడుక్కోవాలి మనం. ఇక ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకొని 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి అయితే పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక వేసుకొని ఇక నెక్స్ట్ నిమ్మకాయలు 2 నిమ్మకాయలను అయితే మాత్రం మనం బాగా పిండుకోవాలి. ఇక గింజలు ఏమైనా పడినా కానీ తీసేసుకోవాలి. ఇక నిమ్మకాయలు బాగా పిండుకోవాలి ఇవి చికెన్లో అయితే. ఇక బాగా పిండుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ అయితే పెరుగు అయితే వేసుకోవాలి. ఇక కారం వేసుకోవాలి, పెరుగు వేసుకోవాలి. ఇక నెక్స్ట్ అయితే మాత్రం ఇక మసాలా, ఇంట్లో తయారు చేసిన మసాలా అయినా వేసుకోవచ్చు, చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఇక 2 టమాటాలు, పుదీనా వేసుకోవాలి. వేసుకొని వీటిని మొత్తాన్ని కూడా బాగా కలపాలి. ఇక వీటిని మొత్తాన్ని బాగా కలిపినాక నెక్స్ట్ ఏం చేయాలి, పెరుగు వేసుకోవాలి. ఇక అర లీటర్ పెరుగు అయితే పట్టిద్ది. ఇక అర లీటర్ పెరుగు అయితే వేసుకొని ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని 5 నిమిషాలు పక్కనైతే పెట్టుకోవాలి. ఆల్రెడీ రెడీ చేసుకున్న చికెన్ని పొయ్యి మీద పెట్టుకొని వాటర్ పోసుకున్నాగా ఇక పొయ్యి మీద పెట్టుకొని ఉడకనివ్వాలి. ఎందుకంటే పెద్ద బాయిలర్ కాబట్టి ఎక్కువసేపు ఉడకాలి. ఈ లోటాతో అయితే రైస్ తీసుకున్నాం. ఇక 2 లోటాలు రైస్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే 2 కేజీలు అనమాట, ఒక్కొక్కటి కేజీ లోటా అది. ఇక 2 లోటాలు రైస్ అయితే తీసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి. ఈలోపు బిర్యానీ సామాన్లు మొత్తాన్ని కూడా ఓ ప్లేట్లో అయితే రెడీ చేసాం, చూసారా అసలుకి. ఇక బిర్యానీ సామాన్లన్నీ ఓ ప్లేట్లో పెట్టుకొని ఇక పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నెయ్యి అయితే వేసుకున్నాం. ఎందుకంటే నూనె కన్నా నెయ్యి బెస్ట్, బిర్యానీ కదా స్పైసీ స్పైసీగా ఉంటుంది. ఇక క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ ఇవన్నీ కట్ చేసుకొని ఉంచుకోవాలి. బిర్యానీ సామాన్లు కొద్దిగా వేగినాక మనం పక్కన పెట్టుకున్న క్యారెట్, ఉల్లిపాయ ఇవన్నీ కూడా వేసుకొని పచ్చిమిర్చి బాగా వేపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే పుదీనా కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మొత్తాన్ని బాగా కలపాలి. ఇక బాగా కలిపినాక వీటిని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలపాలి. కొద్ది కొత్తిమీర వేయాలి. ఇక వేసి నెక్స్ట్ అయితే మాత్రం ఇక ఇవి మంచి కలర్ అయితే రావాలి, బాగా వేగిపోవాలన్నమాట. ఇక నూనె అయితే యూజ్ చేయాలి. ఆల్రెడీ చికెన్ మొత్తం కూడా చూసారా బాగా ఉడికిపోయింది. మనం ముక్క పట్టుకొని చూడాలి ఉడికిందా లేదని, ఉడికింది. ఇక ఈ బిర్యానీ సామాన్లు అయితే అన్నీ వేగినాయి. ఈ చికెన్ కూడా వేసేసి ఇక నీళ్లు మొత్తం కూడా ఇంకే వరకు అయితే బాగా మగ్గనివ్వాలన్నమాట. ఎందుకంటే నీళ్ళు అయితే మనం ఆల్రెడీ కొలతగా అయితే పోసుకుంటాంగా. ఇక ఆ లోటాతో ఒక లోటా నీళ్ళు బియ్యం, 2 లోటాలు బియ్యం పోసాము, 3 లోటాల నీళ్ళు పోయాలి. ఇక పోసి ఇక నీళ్ళు అయితే వీటిలో నీళ్ళు పోసుకున్నాం. ఎసరైతే బాగా మరిగింది. ఇక ఎసరు మరిగినాక ఈ బియ్యం మొత్తం కూడా ఎసట్లు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని చూసారా, ఆల్రెడీ మనం బియ్యం నానబెట్టాం. ఇక బెజ్జాల గిన్నెలు అయితే వేసుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంది. మనం ఎసరైతే కరెక్ట్గా వేసాం, మళ్ళీ అడ్జస్ట్మెంట్లు తక్కువ ఎక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతాయి అనమాట. అందుకని ఇక చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. సో ఇక కొద్దిగా వాటరే ఉన్నాయి. ఇక పేపర్ పెట్టేసి పైన ప్లేట్ పెట్టుకొని ఏమైనా బరువు అయితే పెట్టుకోవాలి. మేమైతే వాటర్ can అయితే పెడుతున్నాం. ఇక ఫుల్ వాటర్ can పెట్టుకుంటేసరికి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇక 5 నిమిషాలకి లేదా 10 నిమిషాలకి బాగా బిర్యానీ అయితే రెడీ అయిపోయిద్ది. ఇక చూద్దామా మూత తీసి. అబ్బా, బిర్యానీ చూసారా ఎంత స్పైసీగా ఉంటుందంటే, ఇక చికెన్ దమ్ బిర్యానీ చూడ్డానికి బాగుంది, తినడానికైతే ఇంకా సూపర్ ఉంటుంది అసలుకి. ఇక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much friends.